ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందువులకు వైకుంఠ ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఈ ఏకాదశి తిథి మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, శ్రీ మహావిష్ణువును ఎలా పూజించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏకాదశి అంటే హిందువులకు చాలా పవిత్రమైనది. శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి అని నెలకు రెండు సార్లు చొప్పున సంవత్సరం మొత్తంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అధిక మాసం వస్తే మరో రెండు సార్లు కలిపి ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. అయితే వీటిలో తొలి ఏకాదశి మహా విశిష్టమైనది. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని సర్వేకాదశి లేదా వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశి. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. అందుకే ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చిందంటే జనవరి తొమ్మిదవ తేదీ గురువారం రోజు మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమై జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం పది పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. అయితే సూర్యోదయంలో ఏకాదశి తిథి ఉన్న రోజునే లెక్కలోకి తీసుకుంటాము. కాబట్టి జనవరి పదవ తేదీనే వైకుంఠ ఏకాదశి పర్వదినంగా జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తరువాత ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తి గుర్తు వెయ్యాలి. తరువాత పూజ గదిని శుభ్రం చేసుకుని విష్ణుదేవుడి చిత్రపటానికి గంధం బొట్లు పెట్టి ఎర్ర గులాబీ పూలతో అలంకరించుకోవాలి. తర్వాత పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో దీపారాధన చేసి స్వామివారికి నైవేద్యంగా పాయసం సమర్పించాలి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. ఈ రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఎవరైతే ఈ రోజున ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో మహావిష్ణువును పూజించి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవ అనుగ్రహం కలిగి మోక్షానికి మార్గం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి విశిష్ట గురించి తెలుసుకుందాం. ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి అంటే, చాలా మంది భక్తులు వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని ఆరాటపడుతుంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువు ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకుని తమ బాధను చెప్పుకునేవారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి వారిని రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించాడు. అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఎందుకు ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. విష్ణు పురాణం ప్రకారం మురా అనే రాక్షసుడు దేవతల్ని ఇబ్బంది పెట్టడంతో వాళ్ళంతా తమని రక్షించమని విష్ణుమూర్తి వద్దకు వెళ్తారు. దాంతో విష్ణుమూర్తి రాక్షసుడిని అంతమొందించేందుకు సిద్ధమవుతాడు. ఈ విషయం తెలిసిన అసురుడు సముద్ర గర్భంలో దాక్కోవడంతో విష్ణుమూర్తి కూడా ఓ గుహలోకి వెళ్లి నిద్రిస్తున్నట్లుగా నటిస్తాడు. దాంతో ముర బయటకు వచ్చి స్వామిని సంహరించేందుకు ప్రయత్నిస్తాడు. ఆ సమయంలో మహాలక్ష్మి శక్తి రూపంలో వచ్చి ఆ రాక్షసుడిని వధించింది. దీంతో శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి ఆ శక్తికి ఏకాదశి అనే పేరు పెట్టి ఏదైనా వరం కోరుకోమంటాడు. మురను సంహరించిన రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పోగొట్టమంటూ ఆ శక్తి వేడుకోవడంతో విష్ణుమూర్తి తదాస్తు అనడంతో పాటు అలాగే వారికి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని వరమిచ్చాడు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ వైకుంఠ ఏకాదశిని జరుపుకోవడం మొదలు పెట్టారని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.